హాయ్ గాయ్స్, మీరు చూస్తున్నారు Kalyan Tech Telugu YouTube channel. ఈరోజు మనకైతే ఒక కస్టమర్ వచ్చి తన బండినైతే అమ్మడానికి చూస్తున్నాడు. ఈ బండి వచ్చేసి 2016 మోడల్ అండి. అయితే ఈ బైక్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ నడిపారు. డైలీ 5 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేసేవాడు ఈ బండితోని. వారికి అర్జెంట్ అమౌంట్ అవసరమైతే ఈ బండి అమ్ముతున్నారు. ఇది ఎక్కడో కాదండి, మన హైదరాబాద్లోని నాంపల్లిలో ఈ బండి ఉంది. ఎవరికైనా కొనే ఉద్దేశం ఉంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడొచ్చు. ఈ బండికి అన్ని పార్ట్స్ బాగానే ఉన్నాయండి. మీరు ఒకటి టైర్స్ మాత్రమే చేంజ్ చేసుకునేది ఉంటుంది. హీరో షోరూంలో అయితే ఈ బండిని గత నెల సర్వీసింగ్ చేపి మెయిన్ పార్ట్స్ అన్నీ పెట్టడం జరిగింది. ఈ బండి కొన్నప్పటి నుంచి 12,413 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇంత తక్కువ తిరిగిన బండి చాలా తక్కువ ధరకే వస్తుందండి. దీని బ్రేక్ సిస్టమ్ ఇప్పటికీ కూడా సూపర్గా ఉందండి. బండికి సస్పెన్షన్లు పోతే కొత్త సస్పెన్షన్లు వేయడం జరిగింది. దీనికి పేపర్లు అన్నీ కూడా ఉన్నాయండి. రిజిస్ట్రేషన్ వెహికల్. మాకు తెలిసిన బండ్ల డీలర్ అయితే ఉన్నాడండి. ఆయన కేవలం ఒక 4 గంటల లోపలే మనకు పేపర్లు అయితే రెడీ చేసి ఇస్తారు. కాబట్టి పేపర్ల కోసం అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. కేవలం 15,000కే ఈ బండి అమ్ముతామంటున్నారు. 2016 మోడల్ 15,000 కంటే చాలా తక్కువ అని చెప్పవచ్చు. కాబట్టి కొనే ఉద్దేశం ఉంటే కాల్ చేయండి, పైన నెంబర్ ఇస్తున్నాను. ఇప్పటికీ బండి లేని వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా సెకండ్ హ్యాండ్ బైక్ కావాలంటే మన ఛానల్ని వాళ్ళకి సజెస్ట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో నెక్స్ట్ ఎలక్ట్రికల్ వెహికల్స్ గురించి వీడియోస్ పెడతాను. ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా సెకండ్ హ్యాండ్లో తీసుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.